హాయ్, మామూలుగా మనం ఇంట్లో ర్యాబిట్ని పెంచుకుంటా ఉంటాం కదా. ఆ ర్యాబిట్ టీత్ అది బతికున్నంత కాలం టీత్ పెరుగుతూనే ఉంటుంది. మరి అలా పెరుగుతూ ఉంటే చాలా పొడుగ్గా కనబడాలి కదా అన్న డౌట్ మీకు వచ్చింది కదా. అదేంటంటే మామూలుగా అది ఫుడ్ తీసుకున్నప్పుడు టీత్ కూడా అరుగుతూ ఉంటాయి. ఇప్పుడు క్యారెట్ అలాంటివి తిన్నప్పుడు ఆ టీత్ అరుగుతాయి కాబట్టి దాని జీవిత కాలం అరిగినంత మందం ఆ టీత్ పెరుగుతూనే ఉంటుంది. ఇంకొక విషయం తెలుసా? ఐబాల్ కంటి పాప అనేది ఎవరికైతే పెద్దగా ఉంటుందో వాళ్ళకి ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయంట. మరి ఆ ఎమోషన్స్ ఎవరికి ఎక్కువ ఉంటాయో మీకు అర్థమైంది కదా. లేడీస్ కళ్ళే చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి లేడీస్లో ఎమోషన్స్ ఎక్కువ అని సైకాలజిస్టులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కావద్దంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నెక్స్ట్ వీడియో మీ ముందుకు వస్తా. ఓకేనా మరి?